Welcome to all purpose channel. ఈ వీడియోలో తెలుగు వ్యాకరణాంశాలకు సంబంధించి పర్యాయ పదాలు అనే టాపిక్ని చెప్పుకుందాం. పర్యాయ పదాలు చూడండి. చెట్టు వృక్షము, తరువు మహీరుహము, ముత్యము మౌక్తికము, ముక్తాఫలము, ఆణి, కన్నీరు అశ్రువు, బాష్పము, అస్త్రము, కన్ను నేత్రము, నయనము, చక్షువు, ఓర్పు తాల్మి, సహనము, ఓరిమి, అంగన వనిత, స్త్రీ, మహిళ, ఇల్లు గృహము, భవనము, మందిరము, పుష్పము పువ్వు, కుసుమము, ప్రసూనము, గంధము చందనము, మలయజము, గంధసారము, నెయ్యి ఆజ్యము, ఘృతము, నేయి, ముఖము వదనము, ఆననము, మొగము, గొడుగు ఛత్రము, ఆతపత్రము, కర్పరము, బ్రాహ్మణుడు భూసురుడు, విప్రుడు, ద్విజుడు, నగరము పురము, పట్టణము, పురి, పత్తనము, ఏనుగు కరి, హస్తి, వారణము, ఇభము, అద్భుతము అబ్బురము, అచ్చెరువు, వింత, ఆకాశము గగనము, అంబరము, నభము, మిన్ను, గింజ బీజము, విత్తు, విత్తనము, ముఖము మొహం, హాస్యము, వక్త్రము, ఆననము, మోము, తల్లి జనని, జనయిత్రి, మాత, అమ్మ, తండ్రి జనకుడు, అయ్య, నాయన, పిత, కన్ను అక్షి, నేత్రము, నయనం, చక్షువు, అంబోధి సముద్రం, కడలి, సాగరం, అనలం అగ్ని, నిప్పు, జ్వలనం, అరణ్యం విపినం, అడవి, అటవి, వనం, అనృతం అసత్యం, అబద్ధం, బొంకు, అన్నం బువ్వ, కూడు, బోనం, అర్ధాంగి భార్య, పత్ని, ఇల్లాలు, అహిమకరుడు సూర్యుడు, భానుడు, రవి, భాస్కరుడు, ఆగ్రహం కోపం, క్రోధం, అలుక, ఆజ్ఞ ఆదేశం, ఆన ఉత్తరువు, నిర్దేశం, ఆస్యం ముఖము, అననం, మోము, ఎలుక మూషికం, ఖనకం, కన్ను అక్షి, చక్షువు, నేత్రం, నయనం, కప్ప భేకం, దర్దురం, మండూకం, కరి ఏనుగు, గజము, కమలము పద్మము, నళినము.
కార్ముకం విల్లు ధనస్సు శరాసనం సింగిణి. కైరవం కలువ కలహారం కుముదం ఇందీవరం. కొండాడి పొగడి స్తుతించి నుతించి. కోరిక వాంఛ తృష్ణ ఈప్సితం. కౌముది వెన్నెల చంద్రిక జ్యోత్స్న. గిరి కొండ పర్వతం అద్రి. గృహం ఇల్లు గేహం నికేతం. చంద్రుడు ఇంద్రుడు శశాంకుడు నిశాకరుడు. చాట్పు విధం భంగి రీతి తీరు. చెట్టు వృక్షం తరువు భూరూహం. తమస్సు చీకటి అంధకారం ఇరులు. దయ కృప కనికరం కరుణ. దేహం శరీరం తనువు కాయం. ధరణి భూమి ధరిత్రి పృథ్వీ. నరుడు మానవుడు మనిషి మర్త్యుడు. రవి సూర్యుడు దినకరుడు ప్రభాకరుడు. రాత్రి నిశ రజని యామిని. రుగ్మత రుగ్మత జబ్బు వ్యాధి రోగం. వనిత మహిళ స్త్రీ పడతి. వివరం రంధ్రం బిలం కలుగు. వృక్షము తరువు చెట్టు భూరూహం. వెల్లి ప్రవాహం వెల్లువ. శివుడు శంకరుడు రుద్రుడు భవుడు. సంఘం సమూహం బృందం గుంపు. సుంత ఇంచుక ఇసుమంత కొంచెం. సూర్యుడు రవి అహిమకరుడు భానుడు. స్మరణ తలపు ఆలోచన బుద్ధి. నలిరేగు విజృంభించు చెలరేగు విజృంభించు రెండు ఒకటే, విజృంభించు చెలరేగు. నిక్కం నిజం సత్యం. పల్లె ఊరు గ్రామం. పవనము గాలి వాయువు మారుతము. పసిడి బంగారం కాంచనం పుత్తడి. పారాశర్యుడు వ్యాసుడు బాదరాయణుడు కానీనుడు. పువ్వు కుసుమం పుష్పం విరి. బ్రాహ్మణులు ద్విజులు విప్రులు భూసురులు. భగీరథి గంగానది జాహ్నవి పావని. భోజనం తిండి ఆహారం భోగం. మరణం మృత్యువు నిర్యాణం చావు. మిన్ను ఆకాశం గగనం నింగి. యశస్సు కీర్తి ఖ్యాతి. ఇవి ముఖ్యమైనటువంటి పర్యాయ పదాలు. తర్వాత వీడియోలో మరికొన్ని తెలుగు వ్యాకరణాంశాలకు సంబంధించినటువంటి వీడియోలు చూద్దాం. Please subscribe our channel, all purpose channel. Give a like. Thank you.